భారమైన స్లీవామ్రాను క్రూరులైన యూదా జాతి వారు యేసుకేత్తిరి. రెండవ స్థలము, యేసు ప్రభువు సిలువను మోయుట. జేసు క్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము, ఏలయనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. ఆనాటి సమాజములో శిలువ మరణం శ్రమలకు చిహ్నం, అవమానానికి సంకేతం, హేళనకు ఎగతాళికి ప్రతిరూపం. సిలువలో వ్రేలాడువాడు శాపగ్రస్తుడు అని పూర్వవేదంలో చెప్పబడింది. బానిసలకు, బందిపోట్లకు, తిరుగుబాటుదారులకు, రాజద్రోహులకు, దేశద్రోహులకు మాత్రమే విధించబడేటువంటి శిలువ మరణ శిక్ష ప్రభువునకు విధించబడింది. వధ్యస్థానమునకు కొనిపోబడు గొర్రె పిల్లవలే, ఉన్ని కత్తిరింపబడుటకు కొనిపోబడు గొర్రె పిల్లవలే ప్రభు మౌనంగా తన ఇష్టపూర్తిగా తన సంపూర్ణ స్వేచ్ఛ స్వాతంత్రముతో సిలువను పైకెత్తుకున్నారు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో చెప్పబడినట్లు, మనమొక కుమారుణ్ణి బడసితిమి, అతడు రాజ్యభారము వహించును. ఇప్పుడు ఆ కుమారుని భుజాలపై ఉన్నది రాజ్యభారము కాదు, కానీ స్లీవభారము. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనంలో ప్రవక్త చెప్పినట్లుగా సర్వేశ్వరుడు మనందరి పాపముల భారం ఆయనపై మోపెను. యోహాను సువార్త 10వ అధ్యాయము 18వ వచనంలో ప్రభు ఇలా సెలవిస్తూ ఉన్నారు, ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే ధారబోయుటకును దానికి మరలా తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నన్ను అనుసరింపకోరువాడు తనను తాను పరిత్యజించుకొని అనుదినము తన సిలువను ఎత్తుకొని అనుసరింపవలయునని ప్రభువు మనకు మార్గదర్శకుడై మన పాపాల సిలువను మోస్తూ ఉన్నారు.
అందుకే ప్రభు మత్తయి సువార్త 11వ అధ్యాయము 29-30 వచనాలలో మనల్ని ఇలా పిలుస్తూ ఉన్నారు. నా కాడిని మీరెత్తుకొనుడు, నా నుండి నేర్చుకొనుడు, ఏలైనా నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది. మన పాపాల భారాన్ని కల్వరిలో కడతేర్చ మోసుకుపోతున్న ఆ ప్రేమమయుని చూచి ప్రార్థించుకుందాం. బాధ్యతలను విస్తరించి విధులను సక్రమంగా నిర్వహించాలి. మా రక్షకుడైన యేసువా, మేము మా సరదాలు సుఖాలు వదులుకొని మా జీవిత సిలువలను ఎత్తుకొని కల్వరికి చేర్చే ఓర్పును, నేర్పును, శక్తిని మాకు అనుగ్రహించండి. మా జీవిత యాత్రలో ఎదురయ్యే కష్ట నష్టాలను, ఒడిదుడుకులను తట్టుకునే ఆత్మస్థైర్యాన్ని దయచేయండి. అవమానాలను, హేళనలను ఎగతాళి భరించగల సహనాన్ని మాలో నింపండి. మా సహోదరులను అవమానాలకు, అగచాట్లకు, కష్ట నష్టాలకు గురి చేయకుండా వారితో శాంతి సమాధానాలతో జీవించగలిగే మంచి మనస్సును మాకు ప్రసాదించండి. ఆమేన్. మా మీద దయగానుండండి స్వామి.
మా మీద దయగానుండండి స్వామి.
మమ్ము బ్రోవా ప్రేమానంత కుమ్మరించ వేడినాము, మిమ్మునే కాదీక్షతో. మూడవ స్థలము. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలనగా
మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. ప్రభువు శిలువ క్రింద పడిపోయారు. ఎవరి నీడ, ఎవరి పాదధూళి, ఎవరి అంగీని తాకినా 10,000 అనుకుంటామో, ఆయన సిలువ మోసే శక్తి లేక ధూళిలో పడిపోయారు. గలిలయా సీమలో కొండలపైన, లోయలలోన, నదుల ఒడ్డున, సముద్ర తీరాలలో, యూదయా సీమ రహదారులలో, పట్టణ వీధులలో, ప్రార్థనా మందిరాలలో సువార్తను బోధిస్తూ ఎంతో వేగంగా, ఎంతో హుందాగా, అలుపెరగక అవిశ్రాంతంగా ప్రభుని కాళ్ళు భారమైన సిలువను మోస్తూ ముందుకు సాగలేకపోయారు.
అడుగులు తడబడి ప్రభువు సిలువ కింద బోర్లపడ్డారు. ప్రభు మనలాంటి మానవుడే. మానవుడికుండే సహజ లక్షణాలన్నీ ప్రభువుకు ఉన్నాయి, ఒక పాప స్వభావము తప్ప. ఒలివేపు తోపులో ప్రభువు రక్త చెమట చెమర్చారు. ప్రభువుకు నిన్నటి దినము నుండి అన్న పానీయములు లేవు. గత రాత్రంతా నిద్రలేదు. విచారణ పేరుతో ప్రభువుని తిప్పారు. ఎన్నో అవమానాలు పాల్చేసి ప్రభువుని మానసికంగా కృంగతీశారు. ముళ్ళ కిరీటము పెట్టినప్పుడు, కొరడాలతో కొట్టినప్పుడు ప్రభుని శరీరంలో నుండి రక్తం కారిపోయింది. ప్రభువుకు కూడా అలసట, ఆయాసం, నీరసం, బలహీనత కలిగాయి. ఆ భారమైన సిలువను మోసుకుంటూ యెరూషలేము పురవీధుల గుండా నగర ప్రాకారాన్ని దాటి లోయలలోకి దిగి కలవరి కొండపై ఎక్కుతూ ఉన్నారు. గొప్ప జన సమూహము ప్రభువుని వెంబడించింది. హేళన చేసే ప్రజలు, రాళ్ళు రువ్వే పిల్లలు, ఇరుకు దారి, ఎగుడు దిగుడు నేల, రక్తసిక్తమైన దేహముతో భారమైన సిలువను మోస్తూ కొండ ఎక్కలేక ప్రభువు నేల కూలారు. ఆయన మానవుని వలె నేల కూలారు. మానవుల కొరకు నేల కూలారు. మనందరి పాపాల భారాన్ని మోస్తూ నేల కూలారు. పడిపోయిన మనలను పైకి లేవనెత్తుటకై ఆయన నేల కూలారు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనంలో చెప్పబడినట్లుగా, ఆత్మ ఇచ్చిగించినను దేహము దుర్బలముగా నుండి ప్రభు నేల కూలారు. అయినా ఆయన నిరీక్షణ, ఆయన సంకల్ప బలం గొప్పది, పట్టుదల చాలా దృఢమైనది. అందుకే నెమ్మదిగా పైకి లేచి సిలువను లేపుకొని తన గమ్యం వైపు సాగిపోతూ ఉన్నారు. ఆ ప్రేమామయుని చూచి ప్రార్థించుకుందాం. మా రక్షకుడైన యేసువా, మేము కూడా మా జీవిత సిలువలను మోయలేక బోర్ల పడిపోతూ ఉన్నాం. ప్రపంచ వ్యామోహములలో కూరుకొని దారి తప్పి నడుస్తూ ఉన్నాం. కొన్నిసార్లు వెళ్ళకూడని చోట్లకు వెళుతూ ఉన్నాం. కొన్నిసార్లు సోమరితనముతో వెళ్ళవలసిన చోట్లకు వెళ్ళలేకపోతూ ఉన్నాం.
ఈ లోకము, పిశాచము, శరీరము అనే శక్తులకు లొంగి పాపపు జీవితములో పడిపోతూ ఉన్నాం. ఓ ప్రభువా, ఆ బలహీన సమయాలలో మాకు నీ శక్తి కావాలి. ప్రభు, నీవే మా చేయి పట్టి మమ్ము పైకి లేపేది. సిలువను విడిచి పాపములో పడే కన్నా సిలువ కింద పడి మా పాపాలకు ప్రాయశ్చితం చేసుకునే అవకాశాన్ని అనుగ్రహించండి. పాపుల ఎడ దయా కనికరం గల దేవా, మిమ్ము వెంబడిస్తూ మీ సిలువను మోయుటకు కావలసిన బలము నీవు. ఆమేన్. మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.